హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను రొయ్యలతో పులావ్ చేస్తున్నానండి. అలాగే మా ఆయనకి చిట్టి రొయ్యలు, ఏంటది దోసకాయ
చాకు రొయ్యలు.
చాకు రొయ్యలు అండి. ఇది మన బందరు వెళ్ళినప్పుడు తెచ్చాము. నిన్న పిల్లలకి వండాను కదండి, అసలు ఎంత ఎక్సలెంట్. ఏంటి నువ్వు ఇవాళ తిన్నావుగా చెప్పు.
సూపర్ ఉంది రొయ్య, అసలు పెద్ద రొయ్య.
రొయ్యలు మాత్రం మంచి టేస్ట్ ఉన్నాయండి. ఏదైనా ఆర్గానికే కదా, అది అలా న్యాచురల్గా కాలువల్లో అవి పెరిగినాయి అనమాట. వీళ్ళు జాలర్లు వాళ్ళు వలేసి తీసుకొచ్చి అక్కడ అమ్ముతారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడైతే నేను ఇది పెద్ద రొయ్యలు నిన్న కూర ఉండే కదండి, అవే రొయ్యలు కొంచెం ఉంచాను కదా, చెప్పాను కదా. ఇవాళ అయితే పులావ్ చేస్తున్నా పిల్లలకి. ఆల్రెడీ నేను ఇందులో ఆయిల్ వేసాను, కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ఇలాంటివి ఏవి మా ఆయన తినడండి. నార్మల్గా నాటుగా వండే ఉంటాయి కదండి, నెయ్యిలు ఇలాంటివి ఏమీ వాడకుండా అలాంటివి తింటారనమాట. పులావ్ కోసం ఇదిగోండి పులావ్ దినుసులు అయితే వేస్తున్నాను నేను. పులావ్ దినుసులు అంటే అవి ఏమీ వేయలేదండి నేను. చెక్క, లవంగాయ, ఆకు, అలాగే యాలకులు వేసా.
ఈ కూర వండుతున్నావు చాకు రొయ్యలు.
ఆ చాకు రొయ్యలు కూర వండకపోతే ఇక
ఈ రొయ్యలు మాత్రం మంచి సైజులే, 30గా ఉంటుంటాయి. కేజీన్నర ఉంటాయి.
30 కూడా ఉండవు నాకు తెలిసి. ఇవి 30 కూడా ఉండవు, ఇవి 25 అలా వస్తాయేమో, పెద్ద సైజు.
కేజీన్నర ఉంటాయి లే, పర్లా 5.50కి ఇచ్చింది.
పర్లేదు. ఇక ఓకే ఫ్రెండ్స్, అవి అయితే వేగినాయి కదా, మనం ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను నేను అందులో. ఎంత మంచిగా ఆర్గనైజ్ చేస్తాను చూడండి. ఇది నేను కాదండి, చక్కగా మా ఆయన నీట్గా పెట్టారనమాట ఇవన్నీ. ఇవేమో మెంతాకు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అనమాట. ఇప్పుడు మెంతాకు వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేసాం కదా. పలావులో ఎప్పుడైనా సరే మెంతాకు ఉంటే కనుక వేసుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే కరివేపాకు, పుదీనా, చేతికి దొరికిన ఆకులన్నీ వేసేస్తున్నాను నేనేమో. పుదీనా కూడా వేసానండి. ఒకసారి అయితే కలుపుదాము. మెంతాకు అయితే పలావ్లో మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం చాలామంది కసూరి మీద వేస్తారు, ఇదే మెంతాకు ఎండబెట్టింది వేస్తారు, ఇంకా అంతే అనమాట తేడా. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక 2 వేసుకుంటున్నాను నేను. ఇదైతే నేను పిల్లలకి కడతానండి. మళ్ళీ పిల్లలు నేను చెప్పాను కదండి నిన్నటి వీడియోలో, వాళ్ళు రొయ్యల్లో ఏం వేసినా తినరని చెప్పి. నేను ఈరోజు దోసకాయ వేస్తున్నానని వాళ్ళకైతే పులావ్లా చేసేస్తున్నాను అనమాట క్యారేజీకి. ఇంకా మా ఆయనకి మాత్రం దోసకాయను ఆ చాకు రొయ్యలు అయితే కర్రీ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. ఒక్క టమాటా అయితే వేసుకుందాము ఇందులో. టమాటా ఫ్లేవర్ కూడా బాగుండిద్ది అనమాట పులావ్లో. నేను మళ్ళీ దమ్కేసేటప్పుడు మాత్రం వేయనండి టమాటా, దమ్ పులావ్ అలా దమ్ బిర్యానీ చేసినప్పుడు, నార్మల్ పులావ్ చేసుకున్నప్పుడే వేస్తాను. ఇది కూడా బాగా వేగాలి, అంటే టమాటా అనేది కొద్దిగా మగ్గాలి.
చూడండి, ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ గుర్తుపెట్టుకోండి, నేను చాలాసార్లు చెప్తాను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆడింది. నేను ఇప్పుడు పచ్చడి కోసం ఆడేమండి. ఇది పచ్చడి పని అవగా మేము కొద్దిగా ఉంచుకున్నాము. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం మనం. ఇదిగోండి సూపర్ ఫ్లేవర్ వస్తుందండి ఈ మసాలాలు అల్లం పేస్ట్ అది వేసిన తర్వాత. ఇప్పుడైతే ఈ రొయ్యలు కూడా వేసేసుకుందాము. ముందుగానే నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసేసి అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. ఈ రొయ్యలు కూడా బాగా మగ్గాలండి, మగ్గి దగ్గరికి రావాలి. ఓకే అండి, ఇదిగోండి ఒకసారి అయితే నీట్గా కలిపేసుకుందాము. చక్కగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇప్పుడు జస్ట్ చేశాను నేను, చూడండి. ఇదైతే కొద్దిగా వేసుకుందాము, కొంచెం ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఇందులో ధనియాలు వేయలేదు మనం ఎక్కువ వేసుకోవడానికి. ఓన్లీ మసాలా దినుసులతోనే పౌడర్ ఇది. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసుకుందాము. నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. 3 గ్లాసులు, 2.5 గ్లాసులు పోసుకుంటానండి, ఎందుకంటే నేను ఒక అర గ్లాసు పాలు వేసుకుంటాను. ఇదిగోండి 2.5 గ్లాసులు నీళ్ళు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా పాలు పోసుకుందాం, ఒక హాఫ్ గ్లాసు. ఇప్పుడైతే మనం రైస్ కూడా వేసేసుకుందాము. ఇదిగోండి రైస్ వేసాం కదా, అదే వాటర్ వేసాం కదా, రైస్ వేసేసుకుందాము.
ఉమ్.
ఏంటి ఇదిగోండి రైస్ అయితే వేసేసాము. ఒకసారి కలుపుకుందాము.
ఉమ్.
ఒక నిమ్మ చెక్క అయితే పిండుకుందాము. అంటే పాలు వేసారుగా, నిమ్మకాయ వేస్తే ఏం కాదా అని మీరు అనుకోవచ్చు. ఏమీ కాదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆల్రెడీ ఇందులో మసాలాలు వేస్తాం, ఉప్పు వేస్తాం, అప్పుడే మనకి పాలు విరిగిపోతాయి విరగాలంటే. ఇంకా నిమ్మకాయ కూడా పిండుకున్నాం కదండి. ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకుందాం. ఒక 2 విజిల్సే పెట్టుకుంటున్నాను నేను. నేను ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటాను, అంటే మనం మ్యారినేట్ చేసిందే మళ్ళీ వేయలేదు.
కొంచెం పట్టిద్ది ఉప్పు, కొంచెం పట్టిద్దండి. ఎందుకంటే మనం ఇది జస్ట్ నార్మల్గా తినేస్తాం కదా, ఏమి వేసుకోకుండా, అంటే కర్రీస్ కానీ అలా. ఇదిగోండి చూడండి, కొంతమంది డౌట్గా పాలు వేసి ఎవరైనా నిమ్మకాయ వేస్తారంటారు. మనం పాలు వేసి కూడా 5 నిమిషాల పైన అయింది, నిమ్మకాయ కూడా పిండాము, చక్కగానే ఉంది చూసారా. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేశానండి. నేను యువతల పొయ్యి మీద పెట్టేస్తాను, ఎందుకంటే కర్రీ కూడా వండేస్తాను, మళ్ళీ టైం సరిపోదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్కర్ దీని మీద పెట్టేద్దాము, అదే అవుతుంది. ఓకే అండి, నేను రైస్ అయితే ఇటు పెట్టేశాను, కర్రీ కోసం పెట్టేసుకున్నాను అనమాట దీని మీద. ఇప్పుడు దోసకాయను చాకరీలు వండుతున్నా. దోసకాయ సగం తినేసాను నేను, అంటే భలే ఉంది నాటు దోసకాయ. మాకు కొద్దిగా హడావిడిగా ఉందండి, అంటే ఈ వర్క్, ఈ ఆర్డర్స్, ఇంకా పెళ్ళి కూడా దగ్గర పడిపోయింది, ఇంకో 4 రోజులే ఉంది పెళ్ళి. ఇంకా పెళ్లి పనులు ఇవన్నీ హడావిడి హడావిడి అయిపోతుంది. అటు వెళ్తే ఇటు అవ్వట్లేదు, ఇటు వెళ్తే అటు అవ్వట్లేదు అన్నట్టుగా ఉంది మాకు. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. నేను ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నా. ఇవైతే చక్కగా వేపుకుందాము. ఇదిగోండి ఇవైతే వేగిపోయినాయి. రొయ్యలు వేసేసుకుందాము. నీట్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఒక్కడికే కదా మొత్తం వండొద్దు, నేను గోంగూర వేసి రేపు వేపి వండించుకుంటా అంటున్నాడండి మా ఆయన, అందుకనే నేను కొన్ని వదిలేస్తున్నాను. దోసకాయ కూడా ఒకటే కట్ చేశాను కాబట్టి కుక్కర్ కట్టే. ఓకే అండి, అదైతే వేసింది కదా. ఈ కుక్కర్ అయితే 2 విజిల్స్ వచ్చేసింది. ఇదైతే కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. పలావ్ అయితే అయిపోయింది. ఇంకా అది చల్లారా క్యారేజ్ పెడదాం. ఇదిగోండి ఈ రొయ్యలు అయితే చక్కగా వేసుకుంటున్నా. ఇది చాకు రొయ్యలు చూసారండి, గమనించారా? ఇందులో వాటర్ రావు, వాటర్ కంటెంట్. నార్మల్ రొయ్యలు అయితే ఇన్ని వాటర్ వచ్చేస్తాయి రొయ్యలు వేయంగానే. వేరేగా మగ్గపెట్టుకుని చేసుకోవాల్సి ఉంటుంది. దీనికైతే అట్లా ఏం అవసరం లేదండి, జస్ట్ వేయంగానే మగ్గిపోతాయి. ఇప్పుడైతే దీంతో పాటు నేను మసాలా చేసి పెట్టుకున్నానండి. ఇది పచ్చి మసాలా, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి. అన్ని దినుసులు కూడా వేసి కొంచెం జీడిపప్పు వేసి పేస్ట్ చేసుకున్నాను గ్రేవీ కోసం, బాగుండిద్ది. అంటే దోసకాయ వేస్తే గ్రేవీ అవసరం లేదు, కానీ దోసకాయల ముక్కలు అంటుకొని గ్రేవీ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది కూడా కొద్దిగా ఉప్పు పసుపు వేసి చక్కగా మగ్గనిద్దాము. ఇదిగోండి ఒకసారి కలుపుకుందాము.
చూసారు కదా, ఇది అయితే చక్కగా మగ్గుతుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ దోసకాయ టమాటా కూడా వేసేసుకుందాము, చక్కగా మగ్గిపోతుంది అనమాట. దోసకాయ అంటే ఇట్లా కొద్దిగా పుల్ల పుల్లగా ఉన్న నాటు దోసకాయ టైప్లో తెచ్చుకోవాలండి మనం ఏదైనా నాన్ వెజ్ కాంబినేషన్ చేసుకునేటప్పుడు. ఎందుకంటే ఆ పులుపుదనం అనేది దానికి బట్టి మంచి ఫ్లేవర్ అయితే మనకి వస్తుంది అనమాట. టేస్ట్ కూడా అసలు సూపర్గా ఉంటుంది. చూస్తుంటే అర్థమైపోతుందిగా, మంచి కన్సిస్టెన్సీ వచ్చింది చూసారా, చాలా బాగుంది. ఇప్పుడైతే దోసకాయ టమాటా మగ్గే వరకు మనం సిమ్లో పెట్టి మగ్గిచ్చేసుకుందాం. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం మనం. మంచి స్మెల్ వస్తుంది. మా ఆయన పండగ చేసుకుంటాడు ఇవాళ. కాకపోతే వైట్ రైస్ ఉంటే ఇంకా పండగ చేసుకునేవాడు ఆయన. ఇదిగోండి ఆ స్మెల్కే కడుపు నిండిపోయేలా ఉంది. దోసకాయ కూడా మంచి దోసకాయ, అసలు చక్కగా మగ్గిపోయింది. నేను కోసున్న ముక్కలే సగం తినేసాను. కొన్ని వాటర్ పోసుకుందాము. ఓకే అండి, ఇదైతే నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకుంటాను. దగ్గరకు అయిన తర్వాత గరం మసాలా వేద్దాం. అయిపోయిందండి, ఇదైతే విజిల్ కూడా పోయింది. ఒకసారి అయితే కలుపుకుందాము. ఎంత మంచిగా వచ్చిందో చూడండి. చక్కగా పాలు వేసాం కదా, పాలలో కమ్మదనం, మంచి ఫ్లేవరు చక్కగా ఉంది. వీళ్ళైతే ఇంకా డైరెక్ట్గా తినేసేస్తారు, ఇంకా ఇందులో ఏం అవసరం లేదు. దీని టేస్ట్ నేను కూడా చూస్తా, ఎందుకంటే అంత టెంప్టింగ్గా ఉందన్నమాట ఇది.
కలుపుకోవడానికి ఏం పెట్టవా?
ఇంకేం అవసరం లేదు, అలా డైరెక్ట్గా తినేస్తారు వాళ్ళు చక్కగా. ఓకే, నాకు వేడి వేడిగా తినడం అంటే చాలా ఇష్టం, ఇంక అందుకని కొంచెం పెట్టుకుంటున్నాను. స్పూన్ తెచ్చుకుంటాను. వేడి వేడిగా తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి, అవ్వంగానే తింటాను నేను, అందుకని. అబ్బా అదిరిపోయింది టేస్ట్ అయితే, కమ్మగా ఉంది నోటికి.
పడేసింది టేస్ట్ అయితే. చక్కగా ఇట్లా నీట్గా చేసుకుని మంచిగా చిన్న చిన్నవే మనం వేసుకొని ఇందులో యాడ్ చేసుకుని వేసుకుంటే సూపర్ టేస్ట్ మనం ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది.
రొయ్య
రొయ్య అయితే నేను ఆల్రెడీ కర్రీలో తిన్నాను, సూపర్ టేస్ట్ ఉంది. కాలిపోతుంది పట్టుకోవడానికి కూడా. ఇప్పుడు పలావ్లో అయితే చూద్దామండి.
కర్రీలో ఉన్నంత టేస్ట్ ఉండదు పలావ్లో.
పిచ్చి పడేసింది అసలు. రొయ్య కూడా చాలా బాగుంది. అంటే వాటర్లో ఉడికింది కదా, కొద్దిగా చప్పదనం వస్తుంది. ఇప్పుడైతే తినేస్తా చక్కగా. ఈ దోసకాయ కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకొక 5 నిమిషాలు అయిపోతుంది, దగ్గరగా అయిపోయింది ఆల్రెడీ. నేను సిమ్లో ఉడికిస్తాను కదా ఈ బిర్యానీ. అంటే నేను ఆల్రెడీ తినేస్తాను, ఇంక మళ్ళీ తినాను ఇక. సర్లే అని కొంచెం కర్రీ వేసుకున్నా. అసలు దీనికి మాటలు కూడా రావట్లేదు నాకు వర్ణించడానికి, అంత టేస్ట్గా ఉన్నాయి. ఈ రొయ్యలు వెళ్ళినప్పుడల్లా మేము నిన్ను ఎందుకు తెచ్చుకుంటాం అంటే ఇదేనండి కారణం. ఈ రొయ్యల టేస్ట్ ఇక్కడ రాదు, మామూలుగా వనామీ రొయ్యలకైతే రాదు, అదే చెరువు రొయ్యలకి ఇవి చాలా బాగుంటాయి. అందుకని మేము వెళ్ళినప్పుడల్లా ఇన్ని తెచ్చుకున్నాం. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది అసలు. నిన్న మా సువర్ణకు కూడా ఈ రొయ్యలే తీసుకొచ్చి పచ్చడి పెట్టామండి. మా సువర్ణ వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు కదా, వాడు వస్తాడు రేపు పెళ్ళికి, వాడు మళ్ళీ వెళ్ళిపోతాడని చెప్పేసి రొయ్యలు తీసుకొచ్చి ఒక 2 కేజీలు రొయ్యలు తీసుకొచ్చి పచ్చడి పెట్టేసాం అనమాట వాడికి. వాడు రేపు వచ్చిన తర్వాత తీసుకెళ్తాడు. పచ్చడి కూడా ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. అంటే రొయ్యలు టేస్ట్ ఉంటేనే కదా ఏదైనా బాగుండిద్ది. సూపర్ టేస్ట్ ఉంది అసలు.
సంజు అయితే క్యారెట్ తీసుకుని ఇచ్చొస్తానని వెళ్ళిందండి. ఈ కూర అయితే ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఒకసారి చూడు, మళ్ళీ దగ్గరకు అయిపోతే బాగోదని చెప్పింది. చూద్దాం, అయిపోయినట్టుంది ఇంకా ఇది. అంటే మరీ దగ్గరకు అయిపోయేలాగా చెయ్యి మాకు, బాగోదు టేస్ట్ పోయిద్ది అంది. ఇలా సరిపోద్ది గ్రేవీ. ఎక్సలెంట్గా వచ్చింది. కొంచెం వేసుకొని తింది కదా, దోసకాయ కాంబినేషన్ అదిరిపోయింది. ఇదైతే కొంచెం ఏమంది నన్ను చిటికెడు ఇది వేసి కొత్తిమీర వేసి కట్టేయమంది. ఓకే, ఇప్పుడు ఒక్కసారి కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. కూర చూస్తే అసలు నోరు ఊరిపోతుంది. వైట్ రైస్ ఉంటే ఇక ఈ కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. మరి పలావ్లో బిర్యానీ చేసింది కదా, దాంట్లో ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వెళ్ళి క్యారేజ్ ఇచ్చి వచ్చా. ఈలోపు అయితే మా ఆయన దాన్ని ఫినిష్ చేస్తారు అనమాట. అయిపోయింది, సూపర్గా వచ్చింది కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను కొంచెం తిన్నాను, ఇప్పుడు మా ఆయనకి కూడా పెట్టేస్తాను, తినేసి చెప్తారు ఎట్లా ఉందో.
వేడి వేడిగా ఉందమ్మా రొయ్యల పలావ్. రొయ్యల పలావ్ దోసకాయ కూర. మరి చూద్దాం ఎలా ఉందో
టేస్ట్.
ముందు ఉట్టి తిని చెప్తాను. ఉట్టిదే తినేయచ్చా, అదిరిపోయింది. నెయ్యి నచ్చదు కానీ నాకు దీంట్లో చాలా బాగుంది. అద్భుతంగా ఉంది. రొయ్య అయితే ఎంత నేను తిన్నానండి. ఇది తందూరి తినేటప్పుడు పెట్టింది. ఇప్పుడు ఇది కలుపుకుందాం. ప్రాణం అన్నమాట నాకు ఈ చిన్న రొయ్యలు. అసలు ఈ చిన్న చిన్న రొయ్యలు ఉన్న రుచి ఆ పెద్ద రొయ్యల్లో ఉండదు.
నీకు తింటుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, సౌండ్ అలా అవుతుంది.
నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కలుపుతుంటే. అబ్బా అస్సలు ఆగలేను. ఈ రొయ్య అయితే మామూలుగా ఉండదు అసలు టేస్ట్. అద్భుతం, అద్దరిపోయింది అసలు కూర. చక్కగా దోసకాయ ఫ్లేవర్ రొయ్యలకి పట్టి తెలుస్తూ రొయ్యలు అయితే చాలా రుచిగా ఉన్నాయండి ఇవి. ఇది కట్టెల రొయ్యలు, ఎల్ రొయ్యలు అనమాట. అదే మనం ఎండు రొయ్యలు అమ్ముతాం కదా, అవి తయారు చేసేది ఈ రొయ్యలు. ఎక్కువ చేసేది ఈ ఎల్ రొయ్యలు ఎండు రొయ్యలు కింద చేస్తారు. సూపర్.